నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All Tips. ఈరోజు అండి మనం వారాహి అమ్మవారి టెంపుల్ అండి, చెన్నైకి దగ్గరలో Vellore pallikonda వారాహి అమ్మవారి టెంపుల్ అండి. చాలా శక్తివంతమైన టెంపుల్ అండి. ఈ టెంపుల్ గురించి మనం ఈరోజు వీడియోలో తెలుసుకుందాము. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్.
ఇంకా మన వీడియోలో అండి ఒక గురువు గారి గురించి తెలియజేస్తున్నాము. చాలామంది అండి, అక్క ఈ గురువు గారిని మేము కాంటాక్ట్ అయ్యామక్క, మా సమస్యలు తీరని సమస్యలు ఎన్నో ఉన్నాయి, అలాంటి సమస్యల కోసం ఆయనకి ఫోన్ చేసినప్పుడు నిజంగా చాలా బాగా మంచి పరిష్కారాలను తెలియజేస్తూ ఉన్నారు అని చెప్పి చాలామంది మంచి మంచి కమెంట్స్ తెలియజేస్తూ ఉన్నారండి. ఇంకా ఈ గురువు గారండి నిజంగా ఒక సమస్యకి శాశ్వత పరిష్కారాన్ని ఇవ్వడం అనేది జరుగుతుంది. అంటే ఒక వశీకరణ కానివ్వండి, లేదంటే భార్యాభర్తల గొడవలు కానీ, ప్రేమ, పెళ్ళి, సంతానం, మీకు ఎలాంటి సమస్యలైనా సరే
కొన్ని పూజల ద్వారా ఇట్టే పరిష్కరిస్తున్నారండి. ఇంకా ఆయన phone number nine three four seven two nine double three seven five, ఒక్కసారి ఆయనకి ఫోన్ చేసి చూడండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. ఈ గుడి అండి మనకి ఇక్కడ చెన్నై నుంచి పల పల్లికొండ Vellore pallikonda vaaraahi అమ్మవారి టెంపుల్కి మాకు సరిగ్గా కారులో వెళ్ళడానికి త్రీ అవర్స్ పట్టిందండి. మీరు అక్కడి నుంచి ట్రైన్లో వెళ్ళాలి అని అనుకున్నా కూడా వెళ్ళి చూసి రండి ఫ్రెండ్స్. వెళ్ళగలిగిన వాళ్ళు, ఇక్కడ చెన్నైలో ఉన్న వాళ్ళు కూడా వెళ్ళడానికి ఈజీగా ఉంటుంది. మనం వేరే ఊర్ల నుంచి కూడా చాలా దూరాల నుంచి కూడా వస్తూ ఉన్నారండి. అసలు చాలా అద్భుతంగా ఉందన్నమాట గుడి. కొన్ని కొన్ని గుళ్ళండి మనకి ఒక వైబ్రేషన్ ఇస్తూ ఉంటాయి. అలాంటిది నాకు ఈ గుడికి వెళ్ళొచ్చిన తర్వాత నిజంగా చాలా బాగా మంచి పాజిటివ్గా అనిపిస్తుందండి. అక్కడ గుడులకు గుడికి వచ్చిన వాళ్ళందరూ కూడా అండి, అందరూ చాలా మంచి వైబ్రేషన్ బాగుంది, మాకు ఇలా జరిగింది, ఈ కోరిక కోసం మేము వచ్చాము, మేము మళ్ళీ మళ్ళీ వస్తున్నాము అని చెప్పి కూడా చాలామంది అంటున్నారు. ఇప్పుడు నేను చూపించేదంతా కూడా గుడి ఎంట్రన్స్ అండి. ఇది చాలా పెద్ద గుడి, చాలా బాగా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు, చాలా బాగుంది గుడి కూడా. ఇంకా లోపలికి వెళ్ళేటప్పుడు అండి నిజంగా బయట
ఆ పరమేశ్వరుని ఫస్ట్ మనం దర్శించుకొని లోపలికి వెళ్ళేలాగా ఉంటుందన్నమాట. ఇక్కడ యాగాలు కూడా చేస్తూ ఉంటారండి. ప్రతి అమావాస్యకి పౌర్ణమికి కూడా చక్కగా యాగాలు చేస్తూ ఉంటారు. మనం ఒక ఒక ఫైవ్ హండ్రెడ్ రూపీస్ టికెట్ పెట్టుకొని ముందుగానే బుక్ చేసుకుంటే కనుక మనం వెళ్ళాలి అని అనుకున్న వాళ్ళు కలసం ఇస్తారండి మనకి. అంత అంత పూజ చేసుకొని అమ్మవారికి అభిషేకం చేయొచ్చు. లేదనుకున్న వాళ్ళు మామూలు రోజుల్లో వెళ్ళినా కూడా అమ్మవారికి అభిషేకం అనేది ఎప్పుడు కూడా జరుగుతుంది. అది కూడా మన చేతుల మీదుగా మనల్ని చేయిస్తున్నారండి. ఏ గుడిలో కూడా ఇలా అలౌ చేయరండి. నిజంగా మన మన అదృష్టమే అని చెప్పాలండి. అంటే గుడిలో ఇలా వీడియో తీయడానికి కానీ మీ అందరికీ చూపించడానికి కానీ, ఇంత పెద్ద గుడి కదా అలౌ చేస్తారో లేదో, నేను చూపించగలనో లేదో, వీడియో చే తీయగలనో లేదో అనుకున్నాను. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత లోపల అడిగితే వీడియో కూడా తీసుకోమన్నారు, అలౌ చేశారనమాట. చాలా పాజిటివ్గా చాలా మంచి వైబ్రేషన్ అండి. ఈ గుడికి మీరు వెళ్ళడానికి ముందైనా సరే మన వీడియో చూస్తూ నిజంగా ఒక్కసారి కనుక ఈ వీడియో చూసినా మీరు వీడియో అంటే వీడియో చూసిన తర్వాత ఈ గుడికి వెళ్ళొచ్చినా కూడా మీరు ఏదైతే కనుక మనసులో అనుకుంటున్నారో ఆ కోరిక అనేది ఖచ్చితంగా తీరుతుందండి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, అమ్మవారికి సైడ్న మెట్లు అనేది ఇచ్చారనమాట. పై పైకి వెళ్ళి ఎక్కితే ఎక్కితే కనుక వెనకాల నుంచి అమ్మవారికి అభిషేకం చేస్తూనే ఉన్నారండి. ముందు నుంచి ఫ్రంట్లో ఏం చూస్తుంటే అమ్మవారికి ఫుల్ అలంకరణతో ఉన్నట్టుగానే అనిపిస్తుంది అనమాట. చాలా బాగుంది అభిషేకం చేయటం. కానీ అంతేకాకుండా ఈ గుడిలో ఇంకొక విశేషం ఏంటి అని అంటే అండి, పసుపు కొమ్ములు మనకి ఇస్తారండి, బయట అమ్ముతున్నారనమాట. పసుపు కొమ్ములతో మనం చక్కగా మన చేతుల మీద కానీ నూరి అమ్మవారికి మనం రాసి పసుపుని అమ్మవారికి చక్కగా ఒళ్ళంతా కూడా రాసి ఆ తర్వాత అమ్మవారిని ఆ రాసిన పసుపుని మన ఇంటికి తెచ్చుకుని ఇంట్లో కనుక చల్లితే చాలా మంచి వైబ్రేషన్ అంటండి. అంటే ఎలాంటి నెగిటివ్ శక్తి ఉన్నా కూడా తొలగిపోయి చక్కగా మనం ఒక అనుకున్న కోరిక తీరడానికి అవకాశంగా ఉంటుంది. అంతేకాకుండా అండి, మనం ఇక్కడ అమ్మవారికి శారీ అది తీసుకెళ్ళాము, అమ్మవారికి ఇవ్వడానికి శారీ ప్లస్ మనకి పన్నీరు, పసుపు, కుంకుమ, గాజులు మనకి ఏం కావాలన్నా కూడా మనం తీసుకువెళ్ళి ఇవ్వచ్చండి. చూడండి ఫ్రెండ్స్, గుడి అంతా కూడా మనం చూడాలే కానీ ఎంత పెద్ద గుడి చూసారా. వీడియో తీసే కొంది అసలు ఇంత పెద్ద పెద్ద గుడి అనేది చూడ చూడడానికంటే మనం వెళ్ళొస్తే ఇంకా కూడా మనకి చాలా బాగుందండి. అసలు చాలా ఒక మైండ్ అనేది చాలా రిలాక్స్గా అనిపించింది. మీరు కూడా వెళ్ళి చూడండి. ఇక్కడ లేని దేవుడు అనే వాళ్ళు లేరండి. ఒట్టి వారాహి అమ్మవారు మాత్రమే కాదు, ఈ గుడిలో అందరు దేవుళ్ళు కూడా ఉన్నారండి. నిజంగా మనకి బాబా కూడా ఇంకొక అద్భుతం ఏంటి అని అంటే అండి, ఏ గుడికి వెళ్ళినా కూడా నాకు బాబా కనిపిస్తూ ఉంటారు. అలాగే అక్కడ బాబా కూడా ఉన్నారనమాట ఈ గుడిలో. నిజంగా నాగదేవత గురించి అంటే ఒక ఏదైనా దోషం ఉంది, నాగదోషం ఉంది అని అనుకున్న వాళ్ళకి కూడా ఈ గుడిలో నిజంగా పరిహారం చేసుకోవచ్చు మనం. అలాగా అన్ని రకాలుగా అండి. నిజంగా ఈ గుడికి ఒక్కసారి వెళ్ళేస్తే చాలమ్మా, మన కష్టాలు తీరుతాయని. అంతేకాకుండా ఇక్కడ అమ్మవారికి మనం పంచమి తిథి రోజు మాత్రమే కాదండి, రోజు కూడా మనం ఎప్పుడు వెళ్ళినా కూడా అక్కడ దీపాలు అది అమ్ముతున్నారు. ఐదు దీపాలు నెయ్యితో దీపారాధన చేశాము, కొబ్బరికాయతో దీపారాధన చేస్తున్నారు. ఆది పరాశక్తి అండి, ఆది పరాశక్తి అమ్మవారే మాత్రమే కాకుండా మనకి జలవారాహి అమ్మవారు కూడా ఉన్నారు. ఇంకా మనకి కొబ్బరికాయతో దీపారాధన చేసినా సరే ఐదు ఒత్తులు అక్కడ ఎర్ర ఒత్తులు అమ్ముతున్నారండి. ఎర్ర ఒత్తులతో నూనెతో, నూనె కాదండి నెయ్యితో దీపారాధన చేశాము నేను మా అమ్మాయి కూడా. ఇంకా ఇక్కడండి ఇదిగో నేను చెప్పాను కదా, ఆ పసుపు కొమ్ములతో మనం చక్కగా ఆ రోట్లో ఇదివరకటి అండి ఇలాగే ఉండేవండి రోట్లు, రోట్లో నూరుకొని మనం చేయటానికి చేస్తే కనుక చాలా మంచిది. కానీ ఈ పసుపు కొమ్ములు చాలా గట్టిగా ఉంటాయి కదా, అవి దంచడానికే చాలాసేపు పట్టిందండి. నాకైతే ఒక పది నిమిషాలన్నా పట్టింది. అవి దంచుతుంటే ఎగిరిపోతూ ఉన్నాయన్నమాట. అక్కడ కొంచెం మనం నీళ్ళలో నానబెట్టుకొని అప్పుడు నిదానంగా కొంచెం సేపు నూరాలన్నమాట, గట్టిగా బాగా మెత్తగా అయ్యేలాగా. ఎందుకంటే అమ్మవారికి పసుపు ముద్దని రాయాలి కదా. అలా నూరిన తర్వాత ఈ పసుపు ముద్దని కొంచెం అక్కడ ఆకులు ఉన్నాయి చూడండి, చెట్లు అవి ఉన్నాయి కదా, ఒక ఆకుని తీసుకొని కొంచెం ఒక మనం వెంక వినాయకుడిని చేసి, అంటే పసుపు ముద్దని చేసి ఫస్ట్ వినాయకుడిని పూజ చేసుకొని కదా అమ్మవారికి చేయాలి అని ఆకు మీద ఈ పసుపు ముద్దని కొంచెం తీసిపెట్టి ఆ తర్వాత తీసుకువెళ్ళి ఆ పసుపు ముద్దని అమ్మవారికి ఫస్ట్ ఇలాగా నీళ్లతో అభిషేకం అండి. పక్కనే కోనేరు ఉందన్నమాట. ఆ కోనేరులో నీళ్లు ఉన్నాయి. ఆ నీళ్లతో మనం ఫస్ట్ అంతా కూడా అభిషేకం చేసేసుకొని ఆ తర్వాత మన నూరి తీసుకువెళ్ళిన ఆ పసుపు ముద్దని అమ్మవారికి రాయాలండి. మొత్తం ఒళ్ళంతా కూడా అమ్మవారికి రాసేసి ఆ తర్వాత అందరూ కూడా మనం ఎవరమైతే ఇలా రాస్తున్నామో వాళ్ళందరూ కూడా మూడు మూడు ప్రదక్షిణాలు చేస్తున్నారు. కింద చూడండి ఫ్రెండ్స్, మనకి పసుపు నీళ్ళండి. ఎందువలంటే అమ్మవారిని అభిషేకం చేస్తూ ఉన్నప్పుడల్లా ఆ అభిషేకంతో చేసే నీళ్ళన్నీ కూడా ఎప్పుడైతే ఆ నీళ్ళల్లోకి మనం దిగుతామో నిజంగా అమ్మవారు జలవారాహి అనే పేరు అందుకే వచ్చిందండి. ఈ నీళ్ళల్లోనే అమ్మవారు ఉంటారనమాట. అలా వెళ్ళి ఒక్కసారి అడుగు పెడితే చాలండి మన కష్టాలన్నీ తీరడానికి అని ఆ గుడిలో ఉన్న వాళ్ళు చెబుతున్నారు. ఎంతోమంది అక్క మాకు చాలా మంచిగా జరిగిందక్క, ఏదైతే అనుకుంటున్నామో ఆ కోరిక తీరింది అని. అలా మాకైతే కనుక మంచి వైబ్రేషన్ ఉందండి. మీరు కూడా ఒక్కసారి చూడండి, మీ కోరిక తీరదు అని అనుకునే వాళ్ళు ఎవ్వరూ ఉండనే ఉండరు. మీరు వెళ్ళలేము, గుడికి వెళ్ళలేని, దర్శనం చేసుకోలేని వాళ్ళు ఇలా చేసుకోవాలి అని అన్నా కూడా అమ్మవారి ఆశీస్సులు ఉంటే మాత్రమే ఎవరికైతే మనం వెళ్ళి చూడగలమో వాళ్ళు మాత్రమే ఈ వీడియోని మనం చూడగలుగుతాం. ఇది అక్షరాల నిజమండి. అందుకోసమే నేను చెబుతున్నాను. మీరు దర్శనం చేసుకోండి, మీ కోరికని మనసులో అనుకోండి, అమ్మవారు ఖచ్చితంగా మీ కోరిక తీరుస్తారు.